పూర్వకాలంలో బీరువాలు అట్లా ఉండేవి కాదు కదా పూడి గుడిసెల్లో. అప్పుడు ఇలా మూటలు కట్టి ఇంట్లో పెట్టుకునేవారు బట్టలన్నిటినీ. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియో వచ్చి చాలా చాలా రిక్వెస్టెడ్ video అండి ఇది. ఒక అమ్మాయి అయితే నిన్నటి నుంచి చాలా మెసేజ్లు పెట్టింది ఈ వీడియో చేయమని, ఇప్పటికీ పెడుతూనే ఉందన్నమాట. సో తన కోసమని ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో ఏంటి అంటే బట్టలన్నిటినీ మూట కట్టడం అనమాట. ఇది తనకు ఎందుకు కావాలో నాకైతే తెలియదు, కానీ మా తమ్ముడు పెళ్ళి అనేసి ఇంట్లో ఉండే అన్ని వస్తువులు బయట పెట్టామని ఒక వీడియో పెట్టాను చూసారా. అందులో నా బట్టలు కూడా బయట పెట్టాను ఒక మూట కట్టి. అది చూసినప్పటి నుంచి ఆ అమ్మాయి అయితే మెసేజ్లు పెడుతూనే ఉంది, ఎలా కడతారు ఏంటి, ఒకసారి ఆ మూట ఒకసారి నాకు చూపించండి అక్క, ఎలా కడతారు ఏంటి అనేసి ప్రతిసారి ప్రతి వీడియో కింద ఆ మెసేజ్లు పెడుతుందనమాట. సో తన కోసమని ఈ వీడియో చేస్తున్నా. అది కూడా నేను బయట ఉన్నా, పని మీద బయట ఉన్నా. సో తన మెసేజ్లు చూసి ఇంకా తను ఎంత రిక్వెస్ట్గా అడిగేసరికి ఇంకా తన కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా అనమాట. మా తమ్ముడు పెళ్ళి అని ఇంట్లో వస్తువులతో పాటు నా బట్టలు మామూలు బీరువాలో పెట్టకుండా నేను ఒక తాడు కట్టి అందులో పెట్టినా కాబట్టి ఇక బట్టలు కూడా బయట పెట్టాలని, పెయింట్ కొట్టాలని ఇంటికి ఆ బట్టలన్నీ ఒక మూట కట్టి రెండు మూటలుగా కట్టి బయట పెట్టినా అనమాట నా బట్టలన్నీ. సో అది చూసి అమ్మాయి ఎట్లా కడతారు ఏంటి అనేసి వీడియో చేయమన్నారు. సో దానికోసం అనేసి ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే మా ఇంట్లో బీరువా ఉంది, బట్ ఆ బీరువా సరిగా లేకపోవడం వల్ల నేను ఇట్లా మూట కట్టాల్సి వచ్చింది అనమాట అప్పుడు. అంతేకాదు బట్టలు ముందు కాలంలో మా అవ్వ తాత కాలంలో కూడా ఇలాగే మూటలు కట్టి పెట్టుకునేవారు. అప్పట్లో పూరి గుడిసెలు ఎక్కువగా ఉండేవి కాబట్టి బీరువాలు అలమారాలు అట్లా ఉండేవి కాదు. అంటే టంకు పెట్టెలు లేకపోతే మట్టి పాత్రలు అలాంటివి ఉండేవి. వాటిలోనే బట్టలు అట్లా పెట్టుకునేవారు, ధాన్యం పెట్టుకునేవారు, డబ్బులు ఏమైనా దాచుకునేవారు అనమాట. లేదంటే ఇట్లా బట్టలు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఒక్కొక్కరి మగవాళ్ళ బట్టలు సపరేటు, ఆడవాళ్ళ బట్టలు సపరేటు, చీరలు బట్టలు చిన్నపిల్లల బట్టలు అట్లా సపరేట్గా ఇట్లా మూట కట్టుకునేవారు. ఎందుకంటే చిన్న చిన్న పురి గుడిసెలు ఉండటానికి స్థలం సరిపోయేవి కాదు కదా అప్పట్లో. కాబట్టి ఇట్లా బట్టలన్నీ మూట కట్టుకొని ఒకదాని మీద ఒకటి పేర్చుకునేవారు అనమాట. సో పూర్వకాల పద్ధతి ఇది. ఇప్పుడైతే మనం ఎక్కువ యూజ్ చేయం కదా ఇట్లా, ఎందుకంటే బీరువాలు వచ్చేసాయి. ముందులాగా పురి గుడిసెలు లేవు, ఇప్పుడు అన్ని గోడల మిద్దెలు కాబట్టి మొత్తం కబోర్డ్లు కానీ లేదంటే బీరువాలు అట్లా ఉంటాయి కాబట్టి ఇంకా వాటిలోనే బట్టలు ఎక్కువ పెడుతూ ఉంటాం. సో ఇట్లా కట్టడం చాలా రేర్ అనమాట. సో మా ఇల్లు మొత్తం ఖాళీ చేస్తున్నాం అనేసి ఇంకా స్థలం లేక నేనైతే కట్టానమాట. సో అది చూసి తనకు నచ్చిందో ఏమో తెలియదు కానీ సో తను అడగడం వల్ల నేను ఇంకా బట్టలన్నీ మూట కట్టిస్తున్నా మా పిన్ని దగ్గర. సో వీడియో తీసేదానికి అప్పట్లో ఎవరు లేరనేసి నేనైతే వీడియో తీస్తున్నా. మా పిన్ని అయితే మొత్తం బట్టలు పెడుతున్నారనమాట, మూట కడుతున్నారు. దానికోసమని నా చున్నీ ఉన్నింది. మనం బట్ట ఏదైనా తీసుకోవచ్చు, కాకపోతే కొంచెం పొడవు ఉంటే బాగుంటుంది చీర. లేకపోతే ముందు ఎట్లా కట్టేవాళ్ళంటే పంచి ఉంటుంది కదా మగవాళ్ళది, ఆ పంచ పెట్టి వాటిలో కూడా కడతారు. లేదు దుప్పటి ఉంటుంది కదా చిన్న దుప్పటి, అట్లాంటి వాటిలో కూడా కడతారు. ఇట్లా పైట ఉంటే దాంట్లో కూడా కడతారు. మన ఇష్టం, మన దగ్గర ఎలాంటి బట్ట అయితే ఉంటుందో దాంట్లో మనం బట్టలన్నీ పెట్టి కట్టుకోవాలన్నమాట.
సో ఇవన్నీ నేను డైలీ యూజ్కు యూజ్ చేసే బట్టలు కొన్ని సపరేట్ కడుతున్నాం. తర్వాత బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వేసుకొని పోయే బట్టలన్నీ సపరేట్గా కడుతున్నాం అనమాట. నేనైతే ఆల్రెడీ బీరువాలో సర్దేసిన్నాను అనమాట. సో మళ్ళీ తను అడగడం వల్ల ఒకసారి మళ్ళీ వీడియో చేద్దామని అన్నీ తీసేసి బయట వేసి మళ్ళీ వీడియో చేస్తున్నా తన కోసమని. నాకు ఉండేవన్నీ డ్రెస్లే అనమాట, చీరలు ఏమి ఉండవు. నేను ఒక చీర కూడా ఇప్పటి వరకు కట్టలేదనమాట. మొత్తం డ్రెస్లే ఉంటాయి కాబట్టి డ్రెస్లే అన్నీ మూట. సో నా బట్టలన్నీ ఆల్మోస్ట్ ఆల్ మీషోలో కొన్నవే ఉంటాయండి.
కడుతున్నా.
చాలా తక్కువ రేటు కొంటూ ఉంటాను నేను బట్టలకి, మరీ అంత డబ్బు ఏం పెట్టను. ఎక్కువ కాస్ట్ లేక కొన్నానంటే అది మా ఇంట్లో వాళ్ళు కొనిచ్చింటారు నాకు. షాపుకి అట్లా పిలుచుకొని వెళ్ళి ఏదైనా పండగలకు లేకపోతే దేనికైనా ఎక్కడికైనా పూజలు అట్లా ఉన్నప్పుడు మా నాన్న వాళ్ళు ఎక్కువ డబ్బు పెట్టి కొనిస్తూ ఉంటారు. నేను కొన్నానంటే ఒక డ్రెస్ మూడు వందలు ఐదు వందల లోపలే ఉంటుంది అనమాట. ఎక్కువగా నా బట్టలు అన్నీ కూడా మీషోలోనే ఎక్కువ కొంటూ ఉంటాను నేనైతే. సో నాకు చాలా ఇష్టం ఇట్లా ఆన్లైన్ షాపింగ్ చేయడం. అట్లనే ఎక్కువగా చేయను, ఏదో నచ్చితే ఎప్పుడైనా ఆఫర్ ఉన్నప్పుడు మాత్రమే ఐదు వందలు లేదా వెయ్యి రూపాయల లోపే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. కావాల్సిన బట్టలన్నీ ఇట్లా మూటలో పెట్టేసిన తర్వాత ఈ విధంగా అయితే కట్టేస్తామన్నమాట. ఈ పక్క కొంచెం ఆ పక్క కొంచెం తీసుకొని నాలుగు వైపుల నుంచి నాలుగు తీసుకొని అలా మధ్యలో రెండు ముళ్ళు అయితే వేసేస్తాము. మళ్ళీ ఎప్పుడైనా కావాలన్నప్పుడు ఆ ముడులు విప్పుకొని మళ్ళీ తీసుకోవడం అలా కట్టేయడం జరుగుతుందనమాట. ఇలా మూటలు కట్టి ఇంట్లో పెట్టుకుంటే స్పేస్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం బాగుంటుంది. చాలామంది ఇట్లా యూజ్ చేసింటారు కదా. నా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఉన్నప్పుడు ఇట్లే యూజ్ చేసేవాళ్ళం కొన్ని రోజులు అయితే, తర్వాత బీరువా ఉన్నప్పుడు బీరువాలో పెట్టేవాళ్ళం అనమాట. సో చాలామంది ఇట్లా చేసి ఉంటారు, తెలుసా మీకు ఈ పద్ధతి అనేది? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి చిన్న చిన్న మూటలు కట్టి, అంటే పనికిరాని బట్టలు ఉంటాయి కదా వేసుకొనివి, పారేయకుండా అట్లే పెట్టి మేమైతే చిన్న చిన్న మూటలుగా కట్టి వాటిని దిండులాగా ఉపయోగిస్తాం పిల్లో కింద. ఎందుకంటే పల్ చాలామంది బట్టలు పడేసేదానికి ఇష్టపడరు పల్లెటూళ్ళలో. ఎవరైనా వస్తే ఇచ్చేస్తారు, లేదు అంటే ఇట్లా ఇంట్లోనే ఒక మూట లాంటిది కట్టి పెట్టుకొని చిన్న చిన్న దిండుల్లాగా చేసుకొని వాటినే ఉపయోగించేస్తూ ఉంటామన్నమాట. సో నా చిన్నప్పుడు నేను భలే చేసేదాన్ని, నాకు అసలు పడేయడం ఇష్టం ఉండేది కాదు బట్టల్ని. సో చిన్న చిన్న పిల్లో లెక్క చేసుకొని నేను ఇంట్లో పెట్టేదాన్ని. మా నాన్నమ్మ తిడుతూ ఉండేవారు, అయినా సరే నేను పెట్టేదాన్నమాట. మళ్ళీ విధంగా అయితే మూట బట్టలన్నీ వేసి ఇట్లా మూట కట్టేస్తామండి. కొన్ని ఎక్కువ బట్టలు వేస్తే కట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో చూసుకొని బట్టలు వేసుకొని ఇట్లయితే మూట కట్టుకోవాలి. సో చాలా బాగుంటుంది. ఒక మూట అయితే అయిపోయింది. ఇంకా డైలీ యూజ్ బట్టలు అన్నీ వేసి మూట కట్టేసామన్నమాట. ఇక ఎక్కడికైనా పోవాలన్నప్పుడు వేసుకుంటాం కదా ఆ బట్టలను అయితే ఇంకో మూట కడుతున్నాం. దానికోసం ఇంకో పైట తీసుకొని ఇట్లా అడ్డంగా పెట్టుకున్నాం. బట్టలు ఉన్న దాన్ని బట్టి ఇట్లా మడత వేసుకొని పెట్టుకోవచ్చు, లేదు అంటే పొడవుగా ఫస్ట్ పెట్టాం కదా పైట అట్లా కూడా పెట్టుకొని కట్టచ్చు అనమాట. ఇది అందరికీ తెలుసు, కానీ ఇక అమ్మాయి అడిగిందనేసి తన కోసం చెప్తున్నా. సో ఇది కూడా తెలియదా అని అనకండి, చెప్తున్నారు అనుకోకండి. మడత పెట్టి పెట్టుకోవచ్చు, లేదంటే అట్లే ముడేసేస్తామండి. ఓపిక ఉంటే కొంతమంది మడత పెడతారు, లేకపోతే అట్లా కూడా కట్టేస్తూ ఉంటామన్నమాట బట్టల్ని.
సో ఆడవాళ్ళకి ఎంత బ బట్టలు ఉంటాయి కదా ఇంట్లో చూడ్డానికి, బీరువా నిండుగా బట్టలు ఉన్నా ఎప్పుడు నైటీ వేసుకొని తిరిగేస్తూ ఉంటాం. ఎందుకో మరి నైటీలో ఉన్నంత కంఫర్ట్ ఈ బట్టలు వేసుకుంటే రాదు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో పనులు చేయాలన్నా ఏమైనా చేయాలంటే నైటీ కంఫర్టబుల్గా ఉంటుంది, ఈ బట్టలన్నీ మాసిపోతాయని ఒక ఉద్దేశం అనమాట. నాకు వేసుకుంటాను నేను మామూలుగా, కానీ ఎక్కువగా నైటీలోనే ఇంట్లో ఆవులు ఉంటాయి, తర్వాత చెత్త తోయాలి, మట్టి ఉంటుంది, అంతా పాడైపోతుంది అనే ఉద్దేశం ఎక్కువగా నైటీ యూజ్ చేసేస్తూ ఉంటాం, కంఫర్ట్గా ఉంటుంది అనేసి. ఎన్ని బట్టలున్నా లేడీస్ మాత్రం నైటీలో తిరుగుతారు అని చెప్తూ ఉంటారు కదా చాలామంది. సో వేస్తాం, మేము కూడా వేస్తామండి, ఎప్పుడైనా వీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వేస్తాము. అంటే ఇంట్లో పనులు ఉంటాయి, అన్నీ చేయాలి కదా కోసం అనేసి ఇంకా నైటీలో అట్లా తిరిగేస్తూ ఉంటాం. కానీ అప్పుడప్పుడు మనం కూడా మంచిగా బట్టలు ఇన్ని ఉన్నాయి కదా వేసుకొని తిరగాలి. సో నేను కూడా అనుకుంటూ ఉంటా, కానీ ఎందుకులే మళ్ళీ అనేసి అదే నైటీతో అట్లే తిరిగేస్తూ ఉంటాం అనమాట. సో ఫైనల్గా రెండు మూటలు అయితే కట్టేసామండి. ఇంకో వెనకాల ఒకటి ఎల్లో కలర్లో ఒక మూట కనిపిస్తుంది కదా, అవైతే పనికిరాని బట్టలు అనమాట. అంటే చినిగిపోయి అట్లా కొన్ని ఉంటాయి కదా, అవైతే పారేయలేదు, ఎందుకంటే మాకు అవసరాలు వస్తూ ఉంటాయి. సో పొలం దగ్గర చాలా అవసరం వస్తూ ఉంటుంది, ఏదైనా తుడవడానికి అట్లా యూజ్ చేస్తామన్నమాట. మేము బట్టలన్నీ పడేయం ఎప్పుడు కూడా. సో చూడండి, ఆడ ఎల్లో కలర్ ఉండే ఆ చీరలో కట్టినవన్నీ కూడా పనికిరాని బట్టలే. సో అవైతే అవసరం అనేసి అట్లే పెట్టుకొని ఉన్నాం. సో ఇట్లా మూటలు కట్టి ఇంట్లో ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే స్థలం సర్ది వస్తుంది. తర్వాత బట్టలు కూడా ఎక్కడంటే అక్కడ పడేయకుండా సో మంచిగా కట్టినట్లు అవుతుంది. ఈ చీర కూడా విప్పుతున్నా, మళ్ళీ తను అడుగుతుందేమో అనేసి, ఏముంది చూపించమని అడుగుతుందేమో అనేసి ముందుగానే విప్పేస్తున్నా దీంట్లో కూడా. సో ఇవన్నీ పనికిరాని బట్టలే అనమాట. పనికిరాని అంటే ఏం లేదు, పాతవైపోయినాయి అనేసి కట్టేసాం. ఎవరన్నా వస్తే విచ్చేస్తామన్నమాట, లేదు అంటే ఇట్లా ఇంట్లోకి ఏమైనా అవసరాలకి ఉపయోగించేస్తూ ఉంటాం. సో ఇక్కడ నేనే కట్టేస్తున్నా దీన్నైతే. ఇప్పుడు దాకా రెండు మూటల్ని మా పిన్ని దగ్గర కట్టించా, ఇవైతే నేనే కట్టేస్తున్నా. సో ఏముంది అని చూపించాలనేసి ఊరికే అట్లా కడుతున్నా అనమాట. సో ఇది అండి ఇవాళ వీడియో. తన కోసం అనేసి ఎక్కువగా అడిగింది అనేసి తన కోసం చేసా. సో ఎట్లా అనిపించింది వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సిస్టర్ మీకోసం ఈ వీడియో చేసా, నచ్చిందా మరి? సో ఇంకా అడగద్దండి ప్లీజ్, ఇదే మీకోసం అని నేను బయట ఉన్నా మీకోసం వచ్చి చేశాను అనమాట. సో ఫైనల్గా మూట కట్టడం.